ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకొని ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, సాధకుడు ఎలా కృషి చేయాలనే విషయం గురించి మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. అయితే సాధకుడు ఒక ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతంగా ఎదగాలి అంటే ఆహారం ఎలా తీసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. దాన్నే అల్పాహారం స్వల్పనిద్ర అనే విషయం గురించి తెలుసుకుందాం. చూడండి, మనం ఆహారం అనగానే తినడం ఒక్కటే అనుకుంటాం కదా. మరి ఆ ఆహారం చాలా తక్కువగా తినాలి. ఇక్కడ ఆహారం ఒకటే కాదు, మన కడుపుకు తీసుకునే ఆహారం ఒకటే కాదు, మన చెవులతో వినడం, కళ్ళతో చూడడం, తర్వాత నోటితో మాట్లాడటం, ఇవన్నిటి ద్వారా ఈ మనస్సుకు ఆహారాన్ని అందిస్తాం. ఎట్లా ఈ మనసుకు ఎలా ఆహారాన్ని అందిస్తామంటే, చూడటం వల్ల కొన్ని విషయాలను ఈ మనసుకు ఆహారంగా పోతాయి, వినడం వల్ల, మాట్లాడడం వల్ల, ఇలా రకరకాలుగా మన మనసుకు కొన్ని ఆహారంగా మిగిలిపోతాయి. అంటే కొన్ని మనకు గుర్తుండవచ్చు, కొన్నిటిని మనం మరచిపోవచ్చు. ఆ గుర్తున్నవే ఈ మనసుకు ఆహారంగా ఉంటాయి. అందుకే ఇక్కడ వివేకానందుడు ఒకటే మాట చెప్పేవాడు, ఏమని? శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ మనని బలహీనపరిచేవి ఏంటివి అంటే ఈ విషయాలే. అందుకే మనకు ఈ విషయాలు విషంతో సమానంగా త్యజించవలసిందే, అంటే వదిలేయాలి. మనకు అవసరం ఉన్న విషయాల్ని మనం పట్టించుకోవాలి, మనకు అవసరం ఉన్నవే మనం వినాలి, మిగతా వాటినన్నింటినీ వదిలేసేయాలి. అందుకే అష్టావక్రుడు ఏం చెప్పేవాడంటే, విషం ఒక్కసారే చంపుతుంది, కానీ విషయాలు విన్నప్పుడల్లా చంపుతాయంట, గుర్తొచ్చినప్పుడల్లా చంపుతాయంట. అందుకే విషం కంటే విషయాలే ప్రమాదకరం సాధకుడి. ఒక సాధకుడికే కాదు, ఈ సాధనా మార్గంలోకి రాకపోయినా ఏ మానవుడికైనా సరే విషయాలను పదే పదే గుర్తుకు చేసుకోవడం వల్ల వాటి వల్ల మానవుడు ఎంతో కృంగిపోతాడు. అదే మంచి విషయాలు ఉన్నాయనుకోండి, అసలు ఆ మాటే రాదు మనకు. సరికాని విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తుకు తెచ్చుకోవడం వల్లనే ఇక్కడ విషంలా పనిచేస్తాయి. ఇక్కడ విషం తిన్నామనుకోండి, ఒక్కసారి చనిపోతాయి, ఏ గొడవ లేదు. కానీ ఈ విషయాల వల్ల మనం శారీరకంగా, మానసికంగా బలహీనపడతాం. మరి ఆత్మపరంగా మనం ఎదుగుదల మనకు ఉండదు. ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఉంటుందా? ఇంకా పదే పదే నీకు ఇవే విషయాలు గుర్తొస్తాయి. ఇంకా ఆధ్యాత్మికంగా ఎక్కడ ఎదుగుదల ఉంటుంది అంటే, ఎందుకు ఉండదు ఎదుగుదల అంటే, ఎవరైనా సరికాని విషయాలు చెప్తుంటారనుకోండి, వాటిని వింటాం మనం. వినడం వల్ల ఏమవుతుంది, మనకు అవే గుర్తొస్తుంటాయి, వాటిపైన మన మనసు పనిచేస్తుంది. అందుకే ఆ సరికాని విషయాలు చెప్పినప్పుడు మనం వాటిని వదిలేసేయాలి, వినకుండా వదిలిపెట్టగలగాలి. ఒకవేళ విన్నా కూడా వాటిని మనం మనసుకు ఎక్కించుకోవద్దు. అందుకే దీని గురించి మనం ఇంకా కొంచెం వివరంగా తెలుసుకుందాం. మనం ప్రతిరోజు అల్పాహారం అనే పదం అంటే మనం అంటాం కదా, అల్పాహారం అయిందా అని అడుగుతాం. ఎవరినైనా అడిగితే అల్పాహారం అయిందా అని అడుగుతాం. ఆ అర్థం ఏంటి అల్పాహారం అనే దానికంటే, కొద్దిగా తినే ఆహారం లేదా ఉదయం తినే తేలికపాటి ఆహారం అని మనం అనుకుంటాం. ఏదైతే కడుపుకు పంపిస్తామో దాన్నే అని అనుకుంటాం. కానీ ఈ ఆధ్యాత్మిక దృష్టిలో అల్పాహారం అనే పదానికి ఒక లోతైన అంతరార్థం ఉంది. అల్పాహారం అంటే ఇక్కడ కేవలం శరీరానికి తినే భోజనం మాత్రమే కాదు, మన మనస్సుకు, మన ఇంద్రియాలకు, మన వాక్కుకు, మన చూపుకు, మనం ఇందాక చెప్పుకున్నాం, వినడం, మాట్లాడడం, చూడడం, ఇవన్నిటికీ ఒక ఆహారం ఉంది. అక్కడ టూకీగా చెప్పుకున్నాం, ఇక్కడ క్లియర్గా చెప్పుకుంటాం. అయితే ఈ మనస్సు ఈ ఆహారాలను తగ్గించుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత ఆత్మ వెలుగుతుంది. ఇక్కడ అల్పాహారం అంటే శరీరానికి సంబంధించినది. మొదట మనం శరీరానికి సంబంధించిన దాని గురించి తెలుసుకుందాం. మరి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మనకు చెప్తాడు, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య బోధసు, యుక్త చేష్టస్య కర్మసు. అంటే భోజనం కూడా యుక్తంగా ఉండాలి. ఎక్కువ తింటే ఈ శరీరం ఏమవుతుంది? ఎంతో భారంగా తయారవుతుంది. తిన్నది అరగదు, చక్కగా మనము నడవలేము, కూర్చోలేము, ఎంతో ఆయాసంగా ఉంటుంది.
చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా ఆ తిండి ఎక్కువ కావడం వల్ల మనకు నిద్ర బాగా వస్తుంది. ఏ పని సరిగ్గా చేయలేకపోతాము. ధ్యానం చేస్తే అసలు కూర్చోలేము, ఏది కాదు. మరి అలా కాకుండా తక్కువ తిన్నామనుకోండి, తక్కువ తింటే ఏమవుతుంది? శరీరం బలహీనమవుతుంది. అందుకే అల్పాహారం అంటే శరీరానికి అవసరమైనంత మాత్రమే తీసుకోవాలి. అందుకే మనకు పత్రిగారు కూడా చెప్తారు, నీకు ఆకలి 4 ముద్దలు అయితే కడుపు నిండుతుంది అన్నంగానే నీవు తినే ఆహారాన్ని ఆపేసేయాలి అని చెప్తాడు కదా. అందుకే మితంగా ఆహారాన్ని తీసుకోవాలి. అందుకే పూర్వము పెద్దలు ఏం చెప్పేవారంటే 3 వంతుల తిండి, 1 వంతు నీరు, 1 వంతు గాలి ఉండేటట్టు మన పొట్టను నింపుకోవాలి అని. అంటే తినే పరిమాణం యొక్క నియమం మనం పాటించాలి. పడుతుంది కదా, రుచిగా ఉంది కదా అని చెప్పేసి వృధా అయిపోతుంది కదా అని ఏది పడితే ఎంత పడితే అంత తినొద్దు. ఇది ఎందుకంటే ఈ శరీరం అనేది ఒక దేవాలయం. ఈ దేవాలయంలో దేవుడు నివసిస్తున్నాడు. మరి ఆ దేవాలయాన్ని మనం శుభ్రంగా ఉంచాలంటే ఏం చేయాలి? మితాహారం, సరి అయిన ఆహారం, సాత్విక ఆహారాన్ని తీసుకోవడం చాలా చాలా ముఖ్యమైన విషయం. ఓకే, ఇది ఆహారానికి సంబంధించింది. మరి స్వల్ప నిద్ర, ఆ నిద్రలో కూడా మితంగా ఉండాలి. ఏదైనా సరే అతి పనికి రాదు. అతి ఎప్పుడు మనల్ని చెడగొడుతుంది. చూడండి, మానవుడు ఎప్పుడు ఎక్కువగా నిద్రపోయాడు అనుకోండి, ఏమవుతుంది? మనం తీసుకునే ఆ చైతన్యం అంతా మనకు తగ్గిపోతుంది. నిద్ర ఎక్కువగా ఉంటే మనలో ఉన్నటువంటి ఆ జీవశక్తి అనుకోండి, ఆ మనోశక్తి అనుకోండి, పూర్తిగా మనకు మందగిస్తుంది. మరి మనం గనక గమనిస్తే గతంలో ఆ ఋషులు కానీ, యోగులు కానీ, మునులు కానీ వీళ్ళంతా రోజుకు 3 లేదా 4 గంటలు మాత్రమే నిద్రపోయేవారు. వాళ్ళంతకంటే ఎక్కువ నిద్ర పోకపోయేవారు. మరి నిద్ర శరీరానికి అవసరం, కానీ ఎక్కువైతే ఏం చేస్తుంది? అది మన ఆధ్యాత్మిక ప్రయాణానికి అడ్డంకి. అందుకే మనం స్వల్ప నిద్ర అంటే శరీరానికి ఎంత నిద్ర అవసరమో అంత పోవాలి. అప్పుడే ఈ మనసు చక్కగా మనకు పని చేస్తుంది.
మరి నిద్ర వస్తుంది కదా అని చెప్పేసి గంటలు గంటలు పడుకున్నాం అనుకోండి, మనలో బద్ధకం ఏర్పడుతుంది. సుఖనిద్రలో మునిగిపోవడం మాత్రం కాదు. నిద్ర ఎక్కువ పోతే మనకు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటాం కదా. ఎందుకంటే బద్ధకంగా, సోమరితనంగా, హుషారుగా ఉండదు. ఇంకా ఆ రోజంతా ఎంతో డల్గా ఉంటాం. అదే మనం సరిగ్గా మన శరీరానికి మనకు సరిపడా నిద్రపోతే చక్కగా మనం యాక్టివ్గా ఉంటాం. మరి ఇంకా మాట ద్వారా మనసుకు ఆహారం. ఇక్కడ మన మాటలు మన మనస్సును, మన చుట్టూ ఉన్న వారి మనసులను కూడా పోషిస్తాయి. అంతే కదా. మనం మంచిగా మాట్లాడామనుకోండి, అందరూ మనతో మంచిగా ఉంటారు. ఆకర్షించే మాటలు మనం మాట్లాడాలి. ఎప్పటికప్పుడు మనం వ్యర్థ మాటలు కానీ, పుకార్లు కానీ, చాడీలు కానీ, విమర్శలు కానీ ఇలాంటివి కనుక జరిగితే మన మనస్సు ఆలోచనలతో నిండిపోతుంది. మరి ఇది కూడా ఒక రకమైన మానసిక తిండి. కానీ ఇది కూడా విషపూరితమైన తిండే. అంటే ఎలా అంటే, ఎవరినైనా చూస్తే కొంతమందిని వెక్కిరించడం కానీ, అనవసరమైన, అసందర్భమైన, అప్రసక్తమైన విషయాలను చర్చించడం కానీ, ఇవన్నీ మన మనస్సుకు సరికాని ఆహారం, చెడును కలిగించే ఆహారం. మాట మనస్సుని నాశనం చేస్తుందంట. అంతే కదా. మాట ద్వారానే మనస్సు ఎంతో ఏమంటారు, బాధకు లోనవుతుంది. అంటే మనం మాట్లాడే మాటల వల్ల మంచి జరగడానికైనా చెడు జరగడానికైనా అవకాశం ఉంటుంది. అంతే కదా. మన మాటలు అందరికీ మంచి చేయాలని ఏం లేదు. అందుకే అందరికీ మంచి చేయాలంటే మనం మంచి మాటలు మాట్లాడాలి, ఉపయోగకరమైన మాటలు మాట్లాడాలి. కాబట్టి మనం మాట్లాడే మాటలు పరిమితంగా ఉండాలి, ఎరుకతో ఉండాలి, హితకరమైన మాటలు ఉండాలి, ప్రియకరమైన మాటలు ఉండాలి, ఎవరిని నొప్పించకుండా ఉండే మాటలు ఉండాలి. మనం ఆ మౌనాన్ని కనుక అలవాటు చేసుకుంటే మన మనస్సుకు అల్పాహారం లభిస్తుంది. అప్పుడే మన మనసు ప్రశాంతం అవుతుంది.
మరి నెక్స్ట్ చూపు ద్వారా ఆహారం. కళ్ళకు కూడా ఆహారం పెట్టాలంట. ఏంటి కళ్ళకు ఆహారము అంటే, మన కళ్ళు ఆహారాన్ని తింటాయి. ఏం ఆహారం తింటాయంటే మనం ఏం చేస్తున్నామో దానిపైనే మన ఆలోచనలు, మన కోరికలు ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు సపోజ్గా మనం ప్రతిరోజు ఎన్నో దృశ్యాలు చూస్తుంటాం. అంటే టీవీ ద్వారాను, సెల్ ద్వారాను, సినిమాల ద్వారాను, పేపర్ ద్వారాను ఎన్నో రకాల విషయాలు చూస్తుంటాము, చదువుతుంటాము, వింటుంటాం. మనం ఇప్పుడు అన్నీ చెప్పుకుంటున్నాం ఇంద్రియాల గురించి. అయితే ఇక్కడ మరి టీవీలో పెట్టినప్పుడు ప్రకటనలు వస్తాయి. అవి మన మనస్సుకు ఎంత ఆహారాన్ని ఇస్తున్నాయో మనం కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఎన్ని చూసినా మనసు ఇది తృప్తి చెందదు. ఏది చూసినా ఇంకా కాసేపు చూడాలనిపిస్తుంది. మనం టీవీ ఉంది, ఓ సీరియల్ పెట్టుకున్నాము, అది అయిపోయిన తర్వాత మానేస్తామా, బంద్ చేస్తామా? లేదు, ఇంకో సీరియల్ చూడాలని మనకు ఉంటుంది కదా. అందుకే ఈ మనసు ఒక కాడికి తృప్తి అనేది ఉండదు. అది కూడా ఒక రకమైనటువంటి వ్యసనమే. ఎంతోమంది సీరియల్స్ చూసి వాటిని మానుకోలేక ఎంతో బాధపడుతుంటారు. అంటే ఆ సమయానికి కరెంటు పోయినా, లేదా సిగ్నల్ ప్రాబ్లం వచ్చినా, అబ్బో ఇంకా ఎంత ఆలోచిస్తారంటే, ఎంత ఫికర్ చేస్తారంటే దానికి అంతగా కట్టుబడిపోయి ఉంటారు. అందుకే ఈ చూపుకు కూడా అల్పాహారాన్ని ఇవ్వాలి. అంటే అవసరమైనవి మాత్రమే చూడాలి. మన మనసుకు శాంతి కలిగించేటివి మాత్రమే మనం ఆ దృశ్యాలను మాత్రమే చూడాలి. పూర్వము ఈ సన్యాసులు, యోగులు మరి ఇక్కడ అరణ్యాల్లో, గుహల్లోకి వెళ్ళి ఎందుకు వాళ్ళు ధ్యానం చేసేవాళ్ళు? ఎందుకు ఈ ప్రాపంచిక జీవితంలో ఉండకపోయేవాళ్ళు? హిమాలయాలకు వెళ్ళి వాళ్ళు ధ్యానం చేసేవారు. ఎందుకంటే ఆ బయటి దృశ్యాలు మన మనస్సుకు కదిలిస్తాయి. మనమైనా అంతే కదా, ధ్యానం చేసినప్పుడు ఎట్లా ఉంటాం, క్లాస్ విన్నప్పుడు ఎట్లా ఉంటుంది, అదే బయటికి వెళ్తే ఎలా ఉంటుంది. అందుకే వాళ్ళ యొక్క చూపును అంటే ఈ బయటి దృశ్యాలకు తగ్గించే విధంగా తగ్గించి వాళ్ళు వాళ్ళ యొక్క మనసును లోపలికి అంతర్ముఖం చేసేవాళ్ళు. అందుకే వాళ్ళు ఇక్కడ ప్రాపంచిక జీవితంలో ఉండేవాళ్ళు కాదు. అక్కడ హిమాలయాల్లో గుహల్లోకి వెళ్ళి వాళ్ళు ధ్యానం చేసేవాళ్ళు. మరి వినడం ద్వారా ఆహారం.
అంటే మన చెవులు కూడా ఆహారాన్ని తింటాయి. మరి ఏది వింటున్నామో అది మనసుకు అందిస్తుంది. మరి పవిత్రమైన మాటలు విన్నామనుకోండి, మన మనసు కూడా పవిత్రంగా ఉంటుంది. భజన అనుకోండి, ఉపన్యాసాలు అనుకోండి, ఆధ్యాత్మిక సత్సంగాలు అనుకోండి, ఇవన్నీ వింటే మన మనసు ఎంతో శాంతంగా ఉంటుంది. అలా కాకుండా అసభ్యకరమైన మాటలు, అప్రసక్తమైనటువంటి మాటలు, ఇతరుల గురించి చాడీలు, ఇవన్నీ వింటే మన మనసు ఏమవుతుంది? ఎంతో కలుషితానికి లోనవుతుంది. మనసు మంచిగా ఉండదు. అందుకే వినికిడి కూడా మితంగా ఉండాలి. మితంగా అంటే మనకు ఏవైనా సరికానివి వినిపించాయనుకోండి, మనం వాటి నుంచి పక్కకు తప్పుకోవడం చూసుకోవాలి. మన అవేర్నెస్లో మనం ఉండాలి. అందుకే పవిత్రమైన మాటలతోనే మన చెవులు వినడానికి ఆసక్తిని చూపించాలి. అదే మనసుకు తక్కువ ఆహారం ఇవ్వడం అనే దాంట్లో అర్థం. మరి ఈ 5 పాటిస్తే మనకేమవుతుంది అంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, నిద్రలో సమతుల్యత వస్తుంది, మాటలు శాంతివంతంగా ఉంటాయి, చూపు పరిశుద్ధమవుతుంది, ప్లస్ వినికిడి పవిత్రమవుతుంది. మరి మొత్తానికి ఏమవుతుంది? మన మనస్సు ఎంతో ప్రశాంతమవుతుంది. ప్రశాంతమైన మనసులోనే ఆ భగవంతుడు చక్కగా ఉండగలుగుతాడు, నివసించగలుగుతాడు. చూడండి, మన ఇంట్లో మనం నివసిస్తున్నాం కదా, మనకు పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేదా పైనింటి వాళ్ళు ఎప్పుడు గొడవలతో ఏదో ఒక రకంగా మనకు డిస్టర్బెన్స్గా ఉందనుకోండి, మనం ఇంట్లో మనం హాయిగా ఉండగలుగుతామా? ఉండలేం కదా. అట్లాగే మన శరీరంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు చక్కగా ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ఈ 5 నియమాలను పాటించాలి. సరైన ఆహారం తీసుకోవాలి, సరైన మాటలు వినాలి, సరి అయిన చూపును చూడాలి, సరి అయిన ఆహారం తీసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే ఆ భగవంతుడు మనలో చక్కగా ఉంటాడు. ఎందుకంటే ఈ భగవంతుడు శాంతి స్వరూపుడు. మన మనస్సు అల్లకల్లోలంగా ఉంటే ఆయన ఎలా ఉంటాడు? మన శరీరంలో ఉండడు. అందుకే చూడండి, ఉదాహరణకు ఒక సముద్రంలో తరంగాలు లేకుండా ఉంటే లోపల ఎంత చక్కగా ఆ నక్షత్ర ప్రతిబింబాలు కానీ మన యొక్క ప్రతిబింబం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
లేకుంటే కనిపిస్తుందా? ఆ అలలు వస్తుంటాయి, కనిపిస్తుందా? కనిపించదు. అలాగే మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనకు ఆ ఆత్మ ప్రకాశం, ఆ భగవంతుని యొక్క సాక్షాత్కారం మనకు లభిస్తుంది. స్పష్టంగా మనం ఆయనని చూడగలుగుతాం. అందుకే అల్పాహారం అంటే కేవలం తక్కువ తినడం కాదు, అది మన ఇంద్రియాలన్నింటికీ మితి కల్పించేది ఉండాలి అని ఇక్కడ మనం చూసుకోవాలి. మరి ఇవి కనుక మన జీవితంలో మనం వీటిని ఆచరిస్తే ఎలా ఉంటుంది అంటే, మనం భోజనం తింటున్నాం, ఇవి ఐదింటిని మన జీవితంలో పాటించాలి. పాటించాలంటే ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టాలంటే ఫస్ట్ మనం తినే ఆహారం చక్కగా నమిలి తినాలి. ఎక్కువసేపు నమిలి తినాలి. తర్వాత తక్కువగా తినాలి. ఆ తినడంలో కూడా మనకు ఆ స్పీడ్ అనేది ఉండకూడదు. ప్రతిరోజు మనం ఒకే సమయానికి లేవాలి, ఒకే సమయానికి నిద్రపోవాలి. ఇది కొన్ని కష్టమైన పనులే, కానీ మనం పాటించాలి. మాట్లాడకుండా కనీసం 1 గంట, 2 గంటలు ఒక రోజు మనం ఉండాలి. ఈ టీవీ సీరియల్స్ ఇవన్నీ చూడకుండా తగ్గించుకోవాలి. మరి ప్రతిరోజు కొంత సమయాన్ని మనం ఆ భగవద్గీత, ఆధ్యాత్మిక పరమైన సత్సంగమే జరుపుకోవాలి. జరిపిన మాటలు వినాలి, మనం జరుపుకోవాలి, లేదా జరిగే చోటనన్నా మనం వినాలి. ఇలా ఇవన్నీ చేయడం వల్ల మన మనసు ఎంతో పవిత్రంగా అవుతుంది. కాబట్టి మనం అల్పాహారం అంటే తక్కువ ఆహారం తీసుకుంటే అయిపోతుంది అనేది మాత్రం కాదు. మన ఇంద్రియాలను మితంగా మనం ఉపయోగించాలి. ఎప్పుడైతే మన ఇంద్రియాలను మితంగా ఉపయోగిస్తామో మన మనస్సు బలంగా శాంతంగా మారిపోతుంది. అది మన ఆధ్యాత్మిక జీవితానికి మొట్టమొదటి మెట్టు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ తింటే శరీరం భారం అవుతుంది, ఎక్కువ నిద్రపోతే జాగృతి తగ్గుతుంది, ఎక్కువ మాట్లాడితే మనస్సు అలసిపోతుంది, ఎక్కువ చూస్తే కోరికలు పెరుగుతాయి, ఎక్కువ తింటే వింటే మనసు కలుషితం అవుతుంది. ఎక్కడ పోయినా నీవు ఏది చేసినా చిట్ట చివరికి వచ్చేది ఏంటి అంటే మనసే. ప్రతి ఒక్కదానికి మనసే కారణం.
అంటే అందుకే అల్పాహారం అంటే తినే ఆహారం నుండి వినే ఆహారం వరకు అన్ని సమతుల్యత ఉండాలి. అప్పుడే పవిత్రంగా నియమంతో కూడినటువంటి ఆహారాన్ని తీసుకున్న వాళ్ళం మనం అవుతాం. మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగాలంటే ఈ అల్పాహార తత్వాన్ని మనం ప్రతిరోజు తప్పకుండా ఆచరించాలి. ఇది మన జీవితంలో ఒక సూక్ష్మమైనటువంటి ఉపవాసం. ఇది శరీరంతో కాకుండా మనసుతో చేసేటటువంటి ఉపవాసం. మనం చెప్పుకున్నాం ఇందాకే, నువ్వు వినాలన్నా విన్న మనసులన్నీ మనసే సేకరిస్తుంది, కంటితో చూసినవన్నీ మనసుతోనే. నీ ఇంద్రియాలు ఏ పని చేసినా వాటన్నిటికీ రాజు ఎవరు అంటే మనసే. అదొక్కటి మనం గుర్తుంచుకోవాలి. అందుకే ఆ మనసుకు శాంతి, ఆత్మసాక్షాత్కారం అంటే భగవంతుణ్ణి పొందే మార్గం. అందుకే ఈ రోజు నుంచే మనం ఒక నిర్ణయాన్ని తీసుకుందాం. ఏం నిర్ణయం తీసుకుందాం? నేను నా శరీరానికి, మనస్సుకు, ఇంద్రియాలకు అల్పాహారం ఇస్తాను. తక్కువ తిని, తక్కువ మాట్లాడి, తక్కువ చూసి, తక్కువగా విని, ఎక్కువగా ఆ భగవంతునితో అనుసంధానమై ఉంటాను అని మనం నిర్ణయం తీసుకోవాలి ఈ రోజు నుంచే. తీసుకుంటే అప్పుడు మనకు అదే నిజమైన అల్పాహారం అవుతుంది. ఆ భగవంతుణ్ణి మనం దర్శించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక పరమైన అల్పాహారం. అల్పాహారి, స్వల్ప నిద్ర, ఇవి సాధకుడు పాటించాలి. పాటిస్తే సాధనా మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాడు. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.